హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రతిరోజు కూడా మనం ఒక్కొక్క టాపిక్ మీద కొన్ని కొన్ని మధుర వాక్యాలు వింటున్నాం కదా. స్వయం భగవంతుడు వినిపించేటటువంటి మధుర వాక్యాలు విచారసాగర మతనం చేసి, అంటే మా క్లాసులో ఏవైతే చెప్తూ ఉన్నారో, నేను మెడిటేషన్ క్లాస్కి వెళ్తూ ఉంటానని చెప్తాను కదా, ఆ పాయింట్సే మీకు వినిపిస్తున్నాను. అయితే మనము భగవంతుడు లేదా ధర్మశాస్త్రాల్లో చెప్పేటటువంటి అమృతతుల్యమైన మహావాక్యాలు వింటూ వింటూ కూడా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు చెప్పే చెప్పుడు మాటలకు లొంగిపోతూ ఉంటామండి. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఆచరిస్తూ ఉంటాము. అయినా సరే మనకు తెలియకుండానే చెప్పుడు మాటలకు వశమైపోయి ఈ చెవుల్ని ఇచ్చేస్తామండి వాళ్ళకి. వాళ్ళకి అరువు అంటే అద్దెకి ఇచ్చేసినట్లు అయిపోతుంది. మన కర్మేంద్రియాలు వాళ్ళ అద్దెకి తీసుకుని వాళ్ళు ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించుకునేస్తారు ఈ కర్మేంద్రియాలను, అంటే చెవులను. అవేం చేస్తాయి, వాళ్ళు వాడుకుని వదిలేస్తారు మన చెవుల్ని. అవి తిరిగి మనకేం చేస్తాయి, ఆ మాటలంతా మన చెవుల్లో ద్వారా మన మైండ్లోకి, అంటే మన మనసు బుద్ధిలోకి వెళ్ళిపోయి మనల్ని అలజడిలోకి తీసుకుని వచ్చేస్తాయండి. అలజడిలోకి వచ్చేసి మనం ఏం చేస్తాము, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతామండి. మన గురించి కావచ్చు, ఎదుటి వాళ్ళ గురించి కావచ్చు, లేదా వేరే పరిస్థితుల వల్ల పరిస్థితుల గురించి కావచ్చు, లేదా ఎన్నో రూపాల్లో మనకి ఇప్పుడు ఆ వ్యర్థమైన న్యూస్ అంతా కూడా వినిపిస్తూ ఉన్నారు కదా. అనేక రూపాల్లో మనం ఒకటి జరిగేది ఒకటైతే వినిపించేది ఒకటిగా వినిపించేస్తారు. ఇలా కొంతమందికి హాబీ ఉంటుందండి, చెప్పుడు మాటలు చెప్తూ ఉండడము. వినే వాళ్ళైతే విని వదిలేస్తే మంచిదే, కానీ వాటిని మన జీవితంలోకి ధారణ చేసుకున్నామనుకోండి, మనలో ఏదైనా కొద్దిగా మంచి ఉంటుంది కదా, అదంతా కూడా అట్టడుగు పొరల్లోకి వెళ్ళిపోతుంది. సముద్రంలో ఎలాగైతే బురదంతా కిందకి వెళ్ళిపోయి దానిపైన గలీజంతా తేలిపోతుందో, అలాగా మంచికి ఉపయోగిస్తే పర్లేదండి. సముద్రంలో చెత్తంతా బయటకు తోసేస్తుంది కదా సముద్రం అలల ద్వారా. అలాగా మనం కూడా ఎవరైనా సరే మనకు అనుకోకుండా వచ్చిన అతిథులు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదా బయట వాళ్ళు కావచ్చు, మనం అనేక సమయాల్లో అనేక సందర్భాల్లో అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాం. ఇది సంఘం కదండి, సమాజంలో మనం ఉన్నాం, అందరితో కలిసిమెలిసి తిరుగుతూనే ఉండాలి. అయితే అందరూ కూడా మంచిని వినిపిస్తే విని మన జీవితంలోకి ధారణ చేసుకోగలగాలండి. కానీ మనం ఏం చేస్తాము, మనం ఎక్కువగా ఈ సమయంలో వ్యర్థం అనేది వ్యాపించిపోయి ఉందండి. అనేక రూపాల్లో వ్యర్థం అనేది మన జీవితంలోకి ప్రయాణం చేస్తోంది. అదేం చేస్తోంది, మనలో ఉండే కొద్దిగా మనశ్శాంతిని కూడా అవి దూరం చేసేస్తున్నాయండి.
అనేక రూపాల్లో అలజడిలోకి తీసుకొచ్చేస్తున్నాయి. ఈ కారణంగా మనం చాలా అశాంతికి లోనైపోతూ ఉంటాం అనేక సందర్భాల్లో. ఇది ప్రాక్టికల్గా వచ్చేటటువంటి పరీక్ష పేపర్లండి. వీటిని ఎలా ఎదుర్కోవాలి అనేది మనం ఆలోచిద్దాము. ఎదుటి వాళ్ళు చెప్పేటివైతే చెప్తూ ఉంటారు, మనం మన మనసు మనోరంజనంగా వింటూ వదిలేస్తే ఓకే, వింటూ వింటూ ఏం చేస్తాము, వాటిని మన జీవితంలోకి తీసుకొచ్చేస్తాము. అలజడిలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా నన్ను ఇలాగన్నారు వాళ్ళు అలాగన్నారు ఇలాంటి వ్యర్థంలోకి వెళ్ళిపోయి పూర్తిగా మన కర్మేంద్రియాలు కంట్రోల్ కోల్పోతాయండి. అంటే అద్దెకిచ్చిన వాళ్ళ వైపు మన మనసు బుద్ధి వెళ్ళిపోతుంది. అద్దె కంటే ఈ చెవులను అద్దెకిచ్చాం కాబట్టే కదా వాళ్ళ వ్యర్థాన్నంతా మనకు వినిపించారు. ఈ కారణంగా మనం అలజడిలోకి వెళ్ళిపోయి మన పరిస్థితులపైన మనకొచ్చే ప్రాక్టికల్ పేపర్ల పైన విజయాన్ని పొందుకోవడానికి బదులుగా వాటికి వశమైపోయి, ఆ చెప్పుడు మాటలకు వశమైపోయి మనం అనేక రూపాల అశాంతికి, అలజడికి, ఆవేదనకు లోనైపోయి చాలా చాలా విచారిస్తూ దుఃఖభరితంగా కూడా అయిపోతూ ఉంటాము. భయానికి లోనైపోతాము కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాగిలాగ జరుగుతోందా ప్రపంచం, మన పరిస్థితి ఏంటి, మనకెవరు బాధ్యులు, ఇలాంటి భయాందోళనలకు కూడా గురైపోతూ ఉంటాము. అయితే భగవంతుడు చెప్పేదేంటి, ఏవైతే మీ జీవితాన్ని ఉద్ధారణ చేస్తాయో ఆ మాటలు వినండి, జీవితంలోకి ధారణ చేయండి. అంతేకాని వ్యర్థమైన మాటలు, మీకు మీ జీవితంలో ఉపయోగపడని మాటల గురించి మీరు ఆలోచించి మీ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకండి. నాకు ఒక్కొక్క సందర్భంలో కొందరు వ్యక్తులు వస్తారండి, ఆటోమేటిక్గా వచ్చేస్తారు, వాళ్ళు ఇవ్వాల్సిన చెత్త చెదారం ఏదో ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక చెవితో విని ఒక చెవితో అలాంటి వదిలేస్తే కరెక్టే, మనకు మన జీవితంలో ఏమీ అలజడి రాదు. అయితే అవి మన జీవితంలోకి తీసుకొచ్చినప్పుడు ఇంకా ఆ రోజంతా మన మనసు స్థితి పాడైపోతుంది. ఇదే ప్రాక్టికల్గా లెసన్లు కూడా మన జీవితంలో వస్తూ ఉంటాయి. నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, క్లాస్లో చెప్పేది యథార్థమేనండి. గాంధీ చెప్పినట్టు చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని చెప్పారు కదా. అయితే మాకు మెడిటేషన్లో ఇంకో రెండు చెప్తారు, చెడు ఆలోచించకు, చెడు చేయకు. ఈ ఐదింటిని మన జీవితంలోకి తీసుకొని రాగలిగితే ఎవరెంత చెడుని ఇచ్చినా సరే మనం ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తామంటే, ఇలాగ విని ఇలాగ వదిలేయడం కాదు, మనస్సు బుద్ధి అనే చెవిలోకి మనం తీసుకోకూడదండి. తీసుకున్నాము అంటే ఈ బుద్ధి అనే చెవి ఏం చేస్తుంది, నిరంతరము ఆలోచిస్తూనే ఉంటుంది. మనసు ఇది అది అని ఇవన్నీ ఆలోచిస్తూనే ఉంటాయి కదా. ఇవి మన సంస్కారంలో రికార్డ్ అయిపోయి మన స్థితిని మన స్వ పరివర్తన జీవితంలో మనం ఏదైతే అనుకున్నామో, నేను మారాలి అనే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఏ నెగటివ్స్ అయితే మనలో ఉన్నాయో వాటి కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా, అవన్నీ మరుగున పడిపోతాయి. మన ఆలోచన శక్తి మందగించిపోతుంది, మన కర్మలు మందగించిపోతాయి. ఒక చెడు వినడం వల్ల ఎన్ని అలజడులు వచ్చేస్తాయో చూడండి. వీటన్నింటినీ మనం జయించాలి అంటే ముందు మనం చెడుని విని మన మనసు బుద్ధిలోకి రానివ్వకుండా మనం జాగ్రత్త పడాలండి. ఇలా జాగ్రత్త పడాలంటే మంచి మంచి పుస్తకాలు మనం చదువుకోవాలి, మంచి మంచి వాళ్ళతో సత్సాంగత్యం చేయాలి. అంటే మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. అంటే మన జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని ఉద్ధారణ చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, భలే పర్లేదు. కానీ మనల్ని చెడు మార్గంలోకి మళ్లించే మాటలు మాట్లాడే వాళ్ళ సాంగత్యం నుండి మనం వీలైనంత వరకు తప్పుకోవడమే మంచిదండి. వాళ్ళు మన జీవితాన్ని ఉన్నతుల్లోకి తీసుకెళ్ళడానికి బదులుగా దుర్గతిలోకి నడిపిస్తున్నారు అంటే అలాంటి స్నేహం మనకు అవసరం లేదు కదండి. మన దుఃఖానికి కారణమైన విషయాలు, మన అలజడికి కారణమైన విషయాలు వినిపించి మనల్ని ఇంకా అలజడిలోకి తీసుకెళ్తున్నారు అంటే వాళ్ళతో స్నేహము నుండి దూరంగా ఉండడమే మంచిది. మా అమ్మ చెప్పేవాళ్ళండి, చెడు స్నేహాన్ని 10 రూపాయలు ఇచ్చైనా వదిలించుకోవచ్చు, మంచి స్నేహాన్ని మన జీవితకాలం కాపాడుకుంటూ రావాలి అని. ఇలాంటి మాటలు మన జీవితంలోకి అన్వయించుకొని మన జీవితంలో ధారణ చేస్తే మన జీవితం కూడా మంచిగా తయారవుతుంది కదండి. ఎలాంటి పరిస్థితులనైనా కూడా ఎదుర్కొనే శక్తి మనకు లభిస్తుంది. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా like and share please friends.